కూర్చుస్తాం. మనం ఇప్పుడు సూర్యాపేట దగ్గర ఉన్న వీరాంజనేయ ట్రేడర్స్కి వచ్చామండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ గారితో మాట్లాడదాం. ఇక్కడ అసలు ఎట్లా నడుస్తుంది, ఏంది బిజినెస్ అనేది కనుక్కుందాం. ఆ తర్వాత కొంతమంది రైతులు కూడా చాలామంది ఉన్నారు, వీళ్ళతో కూడా ఒకసారి ఇంటర్వ్యూ తీసుకుందాము. ఫస్ట్ ఇవన్నీ కంపెనీ ప్రొడక్ట్స్ చాలా బాగున్నాయి. ఫటేరా, ఇంకోటి ఏదో పిఐ వాళ్ళ సేఫ్ సాఫ్ పొడి, అవి ఇవి ఓ చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి.
అది అది లోపల
ఒకటి కాదు, ఓ వందలాది కొద్ది ప్రొడక్ట్స్ ఉన్నాయి. సరే, ఒకసారి అయితే మనం ఓనర్ గారితో మాట్లాడదాం. ఒకసారి ఇటు ఓనర్ గారు ఎక్కడున్నారు? ఆ, లోపలే ఉన్నారు. Right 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 okay, ఒక్క నిమిషం అండి. ఓ సిస్టమ్స్ కూడా ఉన్నాయి అన్ని, ప్రతి ఒక్కటి బిల్లింగ్ సిస్టమ్. ఓకే, ఆ, మన ఓనర్ గారు కలిశారు, వీరాంజనేయ ట్రేడర్స్ ఓనర్ గారు. సార్ ఎలా ఉన్నారు సార్?
బాగానే ఉన్నామండి.
ఓకే ఓకే, చేతిలో ఏం సార్ ప్రొడక్ట్, దాని గురించి ఏమైనా చెప్తారా?
ఇది యూపీఎల్ సాఫ్ అండి.
ఓకే
ఇదేను మన ఇప్పుడు ఇది ఈకో గార్డ్ అని క్లోరో అండి. ఇది first పదిహేను రోజులు పిండి వేసిన తర్వాత పిండిలో ఈ రెండు కలిపి వేసుకోవాలండి.
okay sir,
ఇది కలిపి వేసుకుంటే దాదాపు ఇరవై ఐదు రోజులు దాకా మనకు ఏ పురుగు పుట్టదండి అడుగులో. వేరు పురుగు కానీ, ఆకుచుట్టు పురుగు కానీ, మొగ్గి పురుగు కానీ ఏ పురుగు ఉండదండి.
okay sir, okay sir,
ఇది వచ్చేసి యూపీఎల్ అండి, ఫంగిసైడు.
okay sir,
ఇది ఇది వాడిన రైతు కూడా వచ్చారంటే ఒకసారి మాట్లాడదాం.
okay sir. ఒక్క నిమిషం సార్, ఇప్పుడు ఒక చిన్న క్వశ్చన్ సార్.
ఒకసారి అడగండి రైతులు రైతులు అడగండి.
మన nh మీడియా తరపున మీకు ఒకటి అడగాలనుకుంటున్నాను. మన ప్రొడక్ట్స్ రిజల్ట్స్ ఎన్ని రోజుల్లో చూపిస్తారు?
వన్ వీక్లో అండి, వన్ వీక్లో ఏ ప్రాబ్లం అయినా వన్ వీక్లో విత్ గ్యారంటీ.
వన్ వీక్లో. ఏ ప్రోడక్ట్ అయినా వన్ వీక్లో. ఒక్క నిమిషం సార్, ఇగో రైతులతో మాట్లాడదామండి ఒకసారి.
ఇప్పుడు
వాళ్ళ వాళ్ళ ఆల్రెడీ వాడారంట, ఒకసారి కనుక్కుందాం ఎలా ఉందా అనేది.
వాడ వాడారండి, ఇది పట్టుకోండి.
సార్ మీ పేరు సార్?
నా పేరు శ్రీకాంత్ అండి. మాది ఇక్కడనే పక్కన ఐలాపురం ఆమగొత్తండి మాది.
ఎక్కడ సార్ మంది? ఓకే ఓకే
ఇక్కడ ఈ వీరాంజనేయ ట్రేడర్స్లో మేము ఇంతకుముందు సంక్రాంతి పండుగ నాడు కంటే ముందుగానే తీసుకున్నామండి. తీసుకొని సాపొడికి మేము వారం పది రోజులు అవుతుందండి. రిజల్ట్ బాగానే వస్తుంది, బాగానే పనిచేస్తుంది.
okay sir,
ఈ రెండు కలిపి వేసుకుంటే మాత్రం మంచిగా పనిచేస్తుందండి.
okay sir.
దీంతో పాటు యూరియా కలిపి వేసుకుంటే మాత్రం వరికి ఎటువంటి పురుగులున్నా సరే మొత్తం మటుమాయం అవుతున్నామండి. మంచిగా పనిచేస్తుంది ప్రజెంట్ అయితే ఇది.
ఇది ఒకటేనా సార్, ఇంకేమైనా ప్రొడక్ట్స్ వాడారా సార్?
ఇంతకుముందు ఫటరా కూడా వాడినామండి. ఫటరా గుల్క, పిల్క గుల్కనండి. పిల్క గుల్కకు ఇది కూడా వాడినామండి. ఎకరా నేను రెండు ఎకరాలకు వాడినాండి. ఇది కూడా బాగానే పిలకలు వస్తున్నాయి, ఇంత లావు గంటలు వస్తున్నాయండి.
ఓకే సార్.
కావాలంటే మీకు వీడియో ఏదైనా ఉంటే చూపిస్తాను.
మీ మేము ఒకవేళ కుదిరితే మీ పొలం విజిట్ చేసి ఒకసారి చూసుకోవచ్చా సార్?
బాగానే వస్తున్నాయండి, పిలకలు కూడా బాగానే వస్తున్నాయి. ఓకే అండి, చూసుకోవచ్చండి.
చూసుకోవచ్చు సార్. ప్రాబ్లం అయితే ఏం లేదు కదా సార్?
ఏం లేదండి, మంచిగా నాణ్యమైన వస్తువులు మనకు రైతులకు అనుగుణంగా నాణ్యమైన వస్తువులు మనకు ఇప్పుడు పిండి అయినా ఏదైనా సరే మంచిగా ఇస్తున్నారండి. ప్రొడక్ట్స్ మంచిగా ఇస్తున్నారు. ఏదైనా ఉంటే మన వీరంజన ట్రాన్స్లేట్స్ దగ్గరకు వచ్చి తీసుకోండి. మంచిగా నాణ్యమైన రేట్లకి ఇస్తున్నారు.
సార్ రేట్లు ఎట్లున్నాయి సార్? రేట్ల విషయానికి వస్తే
రేటు కూడా రీజనబులే ఉందండి, మా అంత ఏం లేదు, మంచిగా రీజనబుల్ రేట్కి ఇస్తున్నారు.
బయటతో పోల్చుకుంటే మనకు తగ్గుతుందా సార్?
చాలా తగ్గుతుందండి.
రైతు రైతులు బిడ్డ
ఓకే ఓకే. రైతులు అందరు మొత్తం హ్యాపీగానే ఉన్నట్టుగా సార్?
మంచిగా ఉందండి, చాలా వరకు మంచిగా ఉంది.
రిజల్ట్ మీకు అంతా పాజిటివ్గానే వస్తుంది కదా సార్?
ఓకే ఓకే అండి, ఓకే అండి.
ఓకే సార్.
రైతులు భార్య రైతులు కుటుంబం వచ్చారు.
మీరు రైతు కుటుంబం నుంచి వచ్చారా ఎట్లా సార్ మీరు?
అవునండి, నేను రైతు బిడ్డ, నేను రైతు కుటుంబం నుంచి వచ్చినామండి. మంచిగా ఉంది ప్రజెంట్ అయితే వాడిన నేను నేను నాలుగేళ్ళ నుంచి ప్రజెంట్ అయితే నా నేను నా వంతు నేను చేస్తున్నా, నాలుగేళ్ళ నుంచి నేను చేస్తున్నాను అండి.
ఆహా! ఎప్పటి నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు సార్?
మంచిగా వస్తుంది, పెట్టుబడి మంచిగా వస్తుంది. మంచిగా పిలకలు అయితే ప్రజెంట్ అయితే పట్టేద గురించి అయితే పిలకలు మాత్రం బాగానే లావు గడ్డలు వస్తున్నాయండి.
అంటే ఫటేరా ఒకటే మీరు వాడారా ఇంకా ఏమైనా?
నేను వాడింది ఇది ఒకటే, షాప్ కూడా వాడాను ఇంతకుముందు వాడాను, కానీ ఈ షాప్లో తీసుకున్న మాత్రం నాణ్యమైన మంచిగా మంచిగానే ఇస్తున్నారు.
ఆ, అంటే మిక్సింగ్ ఇట్లా ఏం లేవు, వేరే కంపెనీ అవి ఏం లేవు.
ఏం లేవు అంటే యూరియా కలుపుకొని వేసుకోవాలి.
ఆ.
పిలకలు అయితే బాగానే వస్తున్నాయి, మంచిగా రీజనబుల్ రేటు మనకి వస్తుండు, ప్లస్ మంచిగా పిలకలు వస్తున్నాయి.
ఈ మనిషి మన అంటే ఈ షాప్ ఓనర్ గారు మనకి దగ్గరేనా ఎట్లా సార్?
దగ్గరే అండి, మా బామ్మర్ది అవుతాడు, మంచిగా పర్వాలేదండి.
ఆ, ఆ, అంటే ఇక లోకల్లో అందరికీ మనకి అందరికీ అంటే అట్లా కాదు సార్, ఎట్లా అంటే పిలవంగానే వచ్చి ఆదుకునే టైప్లో ఉంటాడా ఎట్లా అని?
పరిచయం ఈ చుట్టుపక్కల అట్లా ఉంటారు. అవునండి,
ఆ, ఇప్పుడు ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చింది అనుకోండి సడన్గా వచ్చి ఏమంటే
ఏదైనా ఫోన్ ద్వారా అయినా సరే అవసరమైతే దగ్గరికి పొలం దగ్గరికి వచ్చైనా సరే చూసి వెళ్ళిపోతాడు.
ఆ, అది మనకు కావాల్సింది. అది ఇప్పుడు రైతులందరూ కోరుకునేది ఏంటంటే మన పొలాన్ని ఒక చూసుకునే డాక్టర్ కావాలి.
అవునండి, ఫోన్ చేయంగానే ఏదైనా ఉంటే మనకు డౌట్ ఏమైనా వచ్చిందనుకో ఎమ్మటే ఐదు ఐదు పది నిమిషాలు రెస్పాండ్ అవుతాడు. ఇలా కాదండి ఇట్లా వాడాలి అని అంటూ మాట్లాడతాడు, మంచిగా చెప్తాడు.
ఉమ్. ఆ, బయట చాలా చూస్తున్నాం సార్, ఫోన్లు ఎత్తరు, వాళ్ళు ఇచ్చింది ఇక అమ్మినామంటే ఇక అమ్మినట్టే ఉంటుంది, అట్లుంది. కాబట్టి ఒకసారి మీరు కూడా ఒకసారి చెప్తే.
ఓకే అండి, మొత్తానికి అయితే బెటర్ అండి, చాలా చాలా better.
Okay sir, thank you sir.
Okay అండి, thank you.